నన్ను ఒక ప్రేమ జంట అడిగిన ప్రశ్న, ప్రేమ ఎక్కువ రోజులు ఉండదా? జీవితాంతం ప్రేమించడం అసాధ్యమా? వాళ్ళకి ఈరోజు నేను పచ్చిగా ప్రేమ గురించి చెప్పబోతున్నాను. వినే ధైర్యం ఉన్నోళ్ళు మాత్రమే వీడియోని కంటిన్యూ చేయండి. అబ్బబ్బబ్బే వద్దొద్దు మేము వినలేమనుకుంటే కనుక దయచేసి వెనక్కి వెళ్ళిపోండి. ప్రేమ ఎక్కువ రోజులు ఉండదు, జీవితాంతం ప్రేమిస్తూ ఉండడం అసాధ్యం. అదేంటి అలా అంటావు? మరి మన అమ్మా నాన్నలు ఎలా ఉన్నారు? ఇప్పటివరకు వాళ్ళు కొట్టుకున్నా తిట్టుకున్నా కలిసి ఉన్నారు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు కదా. ప్రేమ ఉండదంటావేంటి, పిచ్చా నీకు అని తిట్టేవాళ్ళు ఉంటే ఇప్పుడే తిట్టేయండి, ఎందుకంటే తర్వాత మళ్ళీ మీరు నాకు సారీ చెప్తారనమాట. ఆకర్షణ వల్ల పుట్టేది ప్రేమ. సో ఆ ప్రేమ ఎప్పటి వరకు ఉంటుంది? మనలో ఆ ఆకర్షణ, ఒక కోరిక, ఒకళ్ళ మీద ఒకరికి ఉండే కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక ఉన్న రోజులో మాత్రమే ఉంటుంది. అంటే ప్రేమించుకున్న వాళ్ళు అందరూ కామాంధులా అంటే కాదు, కానీ దాంట్లో మెజారిటీ కామే ఉంటుంది. మరి ఎలా సాధ్యం కలిసి ఉండడం అంటే, ఎప్పుడైతే ఆ కోరిక, ఆ ఇష్టం, ఆ అట్రాక్షను అంతా అయిపోయిన తర్వాత కూడా ఒక సిన్సియర్ రెస్పాన్సిబిలిటీ మొదలవుతుందో అవతల వ్యక్తి మీద, వాళ్ళ రిలేషన్ మాత్రమే జీవితాంతం ఉంటుంది, ఎప్పటికీ ఎవర్ గ్రీన్గానే ఉంటుంది. అలా కాకుండా పై పై అందాలు చూసి, పై పై పొంగులు చూసి మామూలుగా ఉండదు. ఇంకా మనం తర్వాత పెళ్ళయిన తర్వాత అని ఒక ఎగ్జైట్మెంట్తో ప్రేమించి వెళ్ళిపోయి పెళ్ళిళ్ళు చేసేసుకుని అన్ని లొకేషన్స్ చూసేసిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఇంకేముందలే అని అనిపించిన తర్వాత చిరాకంటూ వచ్చిందనుకో నీ ఫేస్లో, నీ లైఫ్లో, అది వందకి వంద శాతం ప్రేమ కాదు, అది గుర్తుపెట్టుకో. గుండెల మీద చేసుకుని చెప్పండి, ఈ వీడియోలో చూసేవాళ్ళు లేదంటే ఈ వీడియో చూస్తూ మీ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు. ప్రేమించి పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు సుఖంగా ఉంటున్నారు అని మీరు అనుకుంటున్నారా? రాచి రంపాన పెట్టేసుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు. కాకపోతే అన్నీ మూసుకుని కాపురాలు చేస్తున్నారు. ఎందుకో తెలుసా? ఇప్పుడు తొడగొట్టేసి మా ఓడు నన్ను పూరి గుడిసెలో ఉంచినా సరే మహారాణిలో చూసుకుంటాడనేమో ఈవిడ, నాకు ఏం అవసరం లేదు ఈ అమ్మాయి ఉంటే చాలని ఈడు. వీళ్ళిద్దరూ శబదాలు చేసేసి కొంపల్లో నుంచి వెళ్ళిపోయో, లేదంటే అందరినూ వ్యతిరేకించేసి రిజిస్టర్ ఆఫీస్లో నాలుగు పేజీల మీద సంతకం చేసేసి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు దుఃఖాన్ని దిగమింగుకుని బ్రతుకుతున్నోళ్ళు నాకు తెలిసిన జంటల్లో ఒక రెండు మూడు ఉన్నాయి. అంటే నాకు తెలిసే రెండు మూడు ఉన్నాయంటే అసలు రోజు ఎన్ని ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, ఎంతమంది ఇలా నరకం అనుభవిస్తున్నారు, ఎంతమంది అరే ఇది ప్రేమ కాదా, ఇదా ప్రేమ అంటే, ఇలా ఉంటుందా ప్రేమ అంటే, చిచ్చి అనుకుని బ్రతికేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను చెప్పింది కరెక్ట్గా అర్థం చేసుకోండి. ఫుల్ ఆఫ్ అట్రాక్షన్తో ప్రేమ మొదలవుతుంది. అంతేగాని ఒక నల్లగా మసి బొగ్గులా ఉండి అసలు ఆడు ఏంటో తెలియని పరిస్థితుల్లో ఎండా కొండ అనకుండా కష్టపడుతున్నోడిని ఒక అమ్మాయి ప్రేమిస్తుందా? అందమైన అమ్మాయి ప్రేమించదు.
లేదు ఒక అమ్మాయి చదువుకోలేదు, ఆ అమ్మాయి అంతా ఓకే కానీ ఆ అమ్మాయి ఎక్కడో చిన్న విలేజ్లో ఉంది, ఈడు మాత్రం ఐఐటీలో ఎక్కడో చదువుతున్నాడు, కుర్రోడు ఎర్రగా బుర్రగా ఉన్నాడు. ఆడు ఊరు వచ్చినప్పుడు పిడకలు చేసుకుంటున్న అమ్మాయి, ఆ పిడకలు చేసుకునే అమ్మాయిని చూసి ఆడు ప్రేమిస్తాడా? ప్రేమించడు. లేదు మా ఊళ్ళో ఒకళ్ళు ఉన్నారు ప్రేమించారు అంటే వాళ్ళ వెనకాల ఏదైనా బలమైన ఆస్తి ఉండాలి, ఆ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ, అలా అయితేనే ప్రేమిస్తారు. ఇక్కడ ప్రేమ అనేది చాలా వాటితో ఇంటర్లింక్ అయి ఉంటుంది. అలా కాకుండా బేవార్స్గా తిరుగుతున్నాడు, ఒక కత్తి లాంటి అమ్మాయిని చూశాడు, బాగుంది అమ్మాయి, చాలా అందంగా ఉంది, పద్ధతిగా ఉంది, ట్రై చేశాడు ట్రై చేశాడు కోసుకున్నాడు, బ్లడ్తో రాశాడు, అది రాశాడు ఇది రాశాడు, తప్పదు ఇంకా ఈడు మన కోసం కోసేసుకుంటున్నాడంటే అజ్జి బాబోయ్ మనల్ని రేపొద్దున్న తిన్నా తినకపోయినా చాలా హ్యాపీగా చూసుకుంటాడు, ఇలాంటి కవిత్వాలన్నీ చదివేసి పాడైపోయి ప్రేమలో పడింది. ఆ అమ్మాయి వాడితో వెళ్ళిపోయింది, పెళ్లి చేసుకుంది, ఇప్పుడు ఏడుస్తుంది. నా ఫ్రెండ్, నాకు తెలుసున్న అమ్మాయి. సో ఎందుకు ఏడుస్తున్నావు మరి, కష్టమో సుఖమో నేనే పడతానన్నావు కదా అని నేను అడిగితే ఏముందో తెలుసా, నా దినం అప్పుడు ఏదో ఆ హైలో ఆ టైంలో అలా అనేసాను, అనుకున్నట్లు లేదు, అసలు లైఫ్ అంటే ఏంటి, రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా, నేను చేసుకున్నోడికి రెస్పాన్సిబిలిటీ లేదు, ప్రేమ అంటే ఓన్లీ పడుకునే దగ్గర మాత్రమే అనుకుంటున్నాడు అని బాధపడింది తను. సో ఇక్కడ ఏమంటున్నానంటే ఒకళ్ళని ప్రేమించినప్పుడు కలకాలం ప్రేమ ఉండదంటున్నావు, మరి ఇంతమంది కలిసి ఉంటున్నారు కదా ఎలా అంటే, ఎప్పుడైతే మనం చూసుకుని ప్రేమలో పడతామో అదంతా కూడా అమ్మాయి కళ్ళు చూసి అయి ఉండొచ్చు, లేదంటే అబ్బాయి పద్ధతి చూసి అయి ఉండొచ్చు, ఆ అబ్బాయి మాట్లాడే విధానం అయి ఉండొచ్చు, లేదంటే అమ్మాయి చాలా బాగుంది, మంచి హైటు, మంచి జుట్టు, లేదంటే మంచి మనసు, బాగా మాట్లాడుతుంది, పెద్దోళ్ళని బాగా గౌరవిస్తుంది, ఇలాంటివన్నీ పై పైన మనం పెట్టుకునే మెరుగులు, మనల్ని మనం ఒప్పించుకోవడానికి పక్కోళ్ళని ఒప్పించుకోవడానికి చెప్పే మాటలు. ఇన్నర్గా అసలు నీ పిల్లని చూసినప్పుడు నీ ఫీలింగ్ ఏంటి, ఏంటి నీ ఫీలింగ్? వెళ్ళి పట్టుకుని హగ్ చేసుకోవాలనిపిస్తుంది, ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. ఆ అమ్మాయి ఫీలింగ్ ఏంటి? సరదాగా ఆ అబ్బాయి భుజం మీద వాలాలనిపిస్తుంది, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా. సో వీటన్నిటితోనే మనం ఏమైనా సరే కలిసి ఉండాలి, కలిసి ఉంటేనే ఇవన్నీ పాసిబిలిటీ అనే దాని మీద మొదలైన ప్రేమ అదే ఊపులో అదే అట్రాక్షన్ ఇంకా కంటిన్యూ అవడం వల్ల పెళ్లి వరకు వెళ్తుంది. పెళ్లి తర్వాత ఎప్పుడైతే ఎక్కువసేపు ఇద్దరూ కలిసి ఉంటారో ఆ కలిసి ఉండడం దగ్గర నుంచి అసలైన కథ మొదలవుద్ది అనమాట. ఎందుకంటే ప్రేమలో ఉన్నప్పుడు మహా అయితే రోజుకి ఎన్నిసార్లు కలుసుకుంటారు ప్రేమ జంటలు? ఒక గంట, రెండు గంటలు, మహా అయితే ఒక పూట, లేదంటే డే టైం అంతా కలిసి ఉంటారు, అలా ఇలా తిరుగుతారు. డే టైం అంతా ఒకళ్ళ పక్కన ఒకళ్ళు ప్రైవసీగా ఒక రూమ్లో ఉండడం కుదరదు కాబట్టి పిక్నిక్లో, పార్క్లో, సినిమాలో అన్నీ తిరుగుతూ ఉంటారు. నైట్ టైం ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఇక్కడ ఒక గ్యాప్ ఉంది మీకు.
కానీ ఒకసారి తొడకొట్టి ప్రేమ పెళ్లి చేసుకుని ఇద్దరూ కలిపి ఒకే కొంపలో కాపురం పెట్టిన తర్వాత ఒక రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు, మహా అయితే సంవత్సరం ఒకళ్ళ ముఖం ఒకళ్ళు రోజు చూసుకున్న తర్వాత బోరు కొట్టకపోతే ఇంకా నువ్వు ఫస్ట్ రోజు ఎంతైతే అగ్రెసివ్గా, ఎంతైతే ఒక ఒక కోరికతో లేదంటే ప్రేమతో ఈరోజు ఏమైనా సరే చూడాలి, చూడకపోతే బుర్ర పనిచేయట్లేదు అనుకునే స్టేజ్ నీకు ఇంకా సంవత్సరం తర్వాత కూడా కనిపిస్తుందా అంటే కనిపించదు. చూసిన మొహం ఎన్నిసార్లు చూస్తావు? ఐశ్వర్యరాయ్ వాళ్ళ ఆయన బచ్చన్ కూడా అలా అనిపించదు, ఎందుకంటే అదంతే. సో మరి ఏంటి దానికి ఎండ్ ఏంటి? మరి ప్రేమ లేదా అసలు? మన అమ్మ బాబులు ఎలా కలిసి ఉన్నారంటే ఎస్, ఇప్పుడు మన అమ్మ నాన్నల దగ్గరికి వద్దాం, వాళ్ళ ప్రేమ దగ్గరికి వద్దాం. వాళ్ళు ఒకళ్ళ మొహంలో ఒకళ్ళు చూసుకోకుండానే పెళ్ళిళ్ళు చేశారు. సో అలా చూసుకోకుండా పెళ్ళిళ్ళు చేయడం వల్ల ఒకళ్ళకొకళ్ళు ఎలా ఉన్నా కొత్తగా కనిపిస్తారు, కొత్తగా కనిపించారు. ఫస్ట్ నుంచి మొదలై అంటే ఫస్ట్ రోజు నుంచి ఒకళ్ళనొకళ్ళు చూసుకుని దగ్గర దగ్గరగా ఒకళ్ళనొకళ్ళు ముట్టుకోవడం దగ్గర నుంచి మొదలైన వాళ్ళ జర్నీ, ఫస్ట్ కిడ్ నేనై ఉండొచ్చు, మా సిస్టర్, లేదంటే వాటెవర్ ఎవరైనా పుట్టే వరకు వాళ్ళ మధ్యలో మెల్లమెల్లగా ఆ కొత్తదనం ఉంటుంది చూసావా, అది అలాగే ఉంటుంది ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు. ఈలోపు ఎవరో ఒకరు పుడతారు. సో కాన్సన్ట్రేషన్ మొత్తం వాళ్ళ మీదకి వెళ్తుంది. దాంతోపాటు నా బిడ్డ నా పెళ్ళం అనే ఒక రెస్పాన్సిబిలిటీ ఆ రోజుల్లో మగవాళ్ళకి ఆడవాళ్ళకి కూడా ఉండేది. అంత బ్యూటిఫుల్గా వాళ్ళ ఫ్యామిలీని డిజైన్ చేసుకుని మనల్ని పెంచుతూ వచ్చారు, పెంచారు, ఇప్పుడు వరకు ఇక్కడ వరకు తీసుకొచ్చారు. సో ఇక్కడ వాళ్ళకి ఎందుకు బోరు కొట్టలేదు? అసలు వాళ్ళ దృష్టిలో ప్రేమ అంటే తెలియదు. ఇది నా పెళ్ళం, ఇది నాది, నా పిల్లలు, నా ఫ్యామిలీ, నేను ఒక రూపాయి సంపాదించుకోవాలి, సొసైటీలో బాగా బ్రతకాలి. దట్టు వాళ్ళు మనకులాగా చట్టాపట్టాలు వేసేసుకుని సినిమాలకి షికార్లకి తిరిగేసేసి ఆ ఓయోలు ఇయ్యో తిరగలేరు కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఆ రోజు పెళ్ళి జరుగుతున్న రోజు మాత్రమే ఒకళ్ళ తల మీద ఒకళ్ళు బెల్లం జీలకర్ర పెట్టుకున్నప్పుడు మాత్రమే చూసుకుని ఉంటారు. సో వాళ్ళ ప్రేమ మన ప్రేమలాగే మొదలైంది, కానీ పెళ్ళి అయిన తర్వాత మొదలైంది. మనదే ఇంకో నాలుగు సంవత్సరాల తర్వాత పెళ్ళి అనగానే మొదలైపోయింది. ఈలోపు ఒక సంసారం చేసినంత చేసేసాం మనం, కాపురాలు చేసేసాం ఏకంగా, అంతా అయిపోయింది. ఇంకేముంది మన మధ్యలో కొత్తదనం? కొత్తదనం లేనప్పుడు ఏమొస్తుంది? వేరే కొత్తదనం వెతుక్కునే ప్రాసెస్లో ఇప్పుడున్న రిలేషను సిరాకు దొబ్బుద్ది, బోరు కొడుతుంది. సో ప్రస్తుత ప్రేమలన్నీ అలాగే ఉన్నాయి. మరి ప్రేమకి నిజంగా ఒక అంటే ఒరిజినల్ బౌండరీస్ లేవంటే ఉన్నాయి. నేను చెప్తున్నాను కదా, ఏదైతే ఫస్ట్ రోజు నువ్వు చూసి ఎంత అట్రాక్టివ్గా ఫీల్ అయిపోయావో, ఎంత హై ఫీల్ అయిపోయి అసలు గాల్లో తేలినట్టుందని పాటలు ఉంటాయి కదా, అలా పాడేసుకున్నావో, అదే పాట నీకు నువ్వు తీసుకెళ్ళిపోయిన తర్వాత, లేదంటే ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత, లేదంటే ఒక నాలుగు సంవత్సరాల ప్రేమ తర్వాత కూడా అదే లుక్ ఉందనుకో, అప్పుడు అది అసలైన ప్రేమ. లేదు బాసు నాకు అలాగే ఉందంటావు అంటే మాటల్లో చెప్తే సరిపోదు.
నువ్వు పెళ్లి చేసుకుంటావా లేదంటే మీరిద్దరు వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకుంటారని పక్కన పెడితే, నీకు ఆ నాలుగు సంవత్సరాల ప్రేమ తర్వాత రావాల్సింది కామం, లేదంటే అప్పట్లా లేవు నువ్వు, అప్పుడు బాగుండేదానివి, లేదంటే నువ్వు అప్పట్లా లేవు, నన్ను రోజూ పొగుడుతూ ఉండేవాడివి, ఇప్పుడు కనీసం నాతో ఐదు నిమిషాలు కూడా మాట్లాడట్లేదు అని ఇద్దరు సైడ్ నుంచి ఈ కొట్లాట్లు పోట్లాట్లు వచ్చినాయి అనుకో, అక్కడితో మీ జర్నీ అయిపోయినట్టు. అంటే అయిపోయింది, చిప్పు దొబ్బింది ఇద్దరికి, ఇద్దరికి బోర్ కొట్టేశారు కాబట్టి ఈ తొక్కలో సోదంతా చెప్తున్నారు అని అర్థం. సో ఎప్పుడైతే నాలుగు సంవత్సరాల ప్రేమ ఉందో దాని తర్వాత నుంచి కొన్ని రోజుల ప్రేమ తర్వాత నుంచి ఇంకా బ్యూటీ యాడ్ అవ్వాలి, రెస్పాన్సిబిలిటీ యాడ్ అవ్వాలి. ఎలా ఉండాలి మనం అసలు? ఇప్పుడు ఒప్పుకోరు, ఒప్పుకోకపోతే పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఆలోచిస్తున్నారు, వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటున్నారు. కానీ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరో సుఖంగా ఉండకపోవడం కారణం ఏంటంటే వాళ్ళు హైలో వెళ్ళిపోతున్నారు తప్ప ఒక ఫ్యామిలీని బిల్డ్ చేద్దాము, మనకంటూ ఒక బై ప్రోడక్ట్, ఒక ఒక బేబీ పుడుతుంది, ఆ బేబీని మనం చాలా బ్యూటిఫుల్గా పెంచాలి, అర్థమవుతుందా? అంతకుముందు నువ్వు రోజు గంటలు గంటలు ఫోన్ చేసి మాట్లాడేవాడివి, ఇప్పుడు పెళ్లి చేసుకున్నాను కొంపలో పాడేసావు లవ్ మ్యారేజ్ అని, నేను మా వాళ్ళందరినీ వదిలేసి వచ్చేసాను. కనీసం నువ్వు ఆఫీస్కి వెళ్ళినప్పుడు భోజనం చేసినప్పుడు ఒక అరగంట మాట్లాడలేవా, భోజనం చేసినప్పుడు ఒక ఐదు నిమిషాలు మాట్లాడలేవా అంటే ఇప్పుడు నేను తీసుకొచ్చేసాడు ఆడు. ఇప్పుడు ఆడు ఉద్యోగం చేయకపోతే ఆడే కాదు నువ్వు కూడా రోడ్డు మీద ఉంటావు, ఇది నువ్వు అర్థం చేసుకో. ఆడేమంటాడు, అంతకుముందు నేను ఏదో చిన్న గిఫ్ట్ తెస్తే మురిసిపోయేదానివి, ఇప్పుడు నేను నీ కోసం ఏం చేసినా సరే మా వాళ్ళందరినీ వదిలేసుకుని వచ్చాను, నేను పెళ్లి చేసుకుంటే నాకు బోల్డన్ని కట్నాలు వచ్చాయి, నీ తింగరమొహాన్ని చేసుకున్నాను, నువ్వేమో ఇప్పుడు నేను ఎంత కష్టపడి గొడ్లా చాకరీ చేస్తున్నా సరే రోజు ఏదో వంక పెడుతున్నావు అని ఈడు దొబ్బుతూ ఉంటాడు. సో ఇక్కడ ఎక్కడ మ్యాచ్ అవ్వట్లేదంటే బేసిక్గా మీరు పెళ్లి తర్వాత చేయాల్సిన జర్నీ అంతా కూడా ఈ లవ్వు, తొక్క, తోటకూర ఇదంతా పేరు చెప్పి మీరు ముందరే చేసేసారు. కాపురాలు అయిపోయినాయి, తిరగడాలు అయిపోయినాయి, కొట్టుకోవటాలు, సారీ చెప్పుకోవటాలు, బుజ్జగించటాలు, అమ్మ నాన్న బంగారం బుజ్జి, డాడ్ లిటిల్ ప్రిన్సెస్ ఇలాంటివన్నీ వాడేశారు. ఇంకేమున్నాయి మరి? ఇంకేం లేవు. అందుకని ప్రేమ కలకాలం ఉండదు. జీవితాంతం ప్రేమించడం మాత్రం కుదురుతుంది. ఎలాగా? ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పుడు. ప్రేమ తర్వాత కూడా ఇది నాది, ఇది మనది అనుకున్నప్పుడు మాత్రమే. నన్ను అప్పుడు చూసుకున్నట్టు ఇప్పుడు చూసుకోలేదు, ఇప్పుడు ఉన్నట్టు నువ్వు అప్పుడు లేవు, ఇలాంటి తేడాలు వచ్చినాయి అంటే మాత్రం it's a big గుండు సున్నా. అందుకని ఎవరి దగ్గర నుంచి జీవితాంతం ప్రేమ ఎక్స్పెక్ట్ చేయొద్దు. జీవితాంతం రెస్పాన్సిబుల్గా ఉంటారో లేదో మాత్రమే తెలుసుకోండి. ఏడవకుండా అట్లీస్ట్ బ్రతకగలుగుతారు సుఖంగా కాకపోయినా. ప్రేమతో ఆలోచించొద్దు, రెస్పాన్సిబిలిటీతో ఆలోచించే వాళ్ళు దొరికితే అమ్మాయి అయినా అబ్బాయి అయినా సెటిల్ అవుతారు. లేదంటే ఇంకేముందలే, మీ ఇష్టం.